సినిమా హాల్లో జింక హల్చల్, హవాక్కైన సిబ్బంది అటవీ శాఖకు సమాచారం. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని జమీలా మహల్లో ఓ జింక ప్రత్యక్షమైంది. జింకను హాలు సిబ్బంది గమనించడంతో ఆ అలజడికి వెళ్లి బాత్రూంలో దూరింది. దీంతో సిబ్బంది బాత్రూం తలుపులు వేసి స్థానిక పోలీసులకు సమాచారం ఇచ్చారు. వెంటనే స్పందించిన సీఐ శ్రీనివాసరెడ్డి సంబంధిత ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇవ్వగా ఫారెస్ట్ బీట్ అధికారి తన సిబ్బందితో వచ్చి జింకను బంధించి వైద్య పరీక్షలకు తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎండాకాలంలో నీటి ఎద్దడి ఎక్కువగా ఉన్న కారణంగా వన్యప్రాణులు జనసంచారంలోకి రావటం జరుగుతుందని అన్నారు. ఏ జంతువులు కనిపించినా వాటికి ఏ హాని తలపెట్టకుండా అటవీ శాఖ సిబ్బందికి సమాచారం ఇవ్వాలని ఆయన కోరారు. బుచ్చిరెడ్డిపాలెంలో సీఐ శ్రీనివాసులరెడ్డి సమాచారంతో బుచ్చిరెడ్డిపాలెంకు రావటం జరిగిందన్నారు. జింకను పట్టుకుని వెటర్నరీ డాక్టర్ వద్దకు వైద్య పరీక్షల నిమిత్తం తీసుకువెళ్తున్నామని ఆయన తెలిపారు. చికిత్స చేసిన తర్వాత ఉన్నతాధికారుల సూచన మేరకు జింకను అడవిలో వదులుతామని తెలిపారు.
Penchalaiah, forest beat officer సంఘము ఇన్ఛార్జ్. ఇది ఈ ఎండాకాలంలో వాటర్కి ఇబ్బంది అయ్యి అటవీ జంతువులు ప్రజల్లోకి వచ్చేస్తున్నాయి. కాబట్టి ప్రజలందరూ అవేర్నెస్ తెలుసుకొని ఏ అటవీ జంతువులకు హాని జరగకుండా అటవీ శాఖకి తెలియజేస్తారని తెలియజేస్తా ఉన్నాము. అదే ఇక్కడ సమాచారం మేరకు, బుచ్చిలో సమాచారం మేరకు, రేంజ్ ఆఫీస్కి వచ్చిన సమాచారం మేరకు ఫారెస్ట్ బీట్ ఆఫీస్కి వచ్చి ఈ దుప్పిని తీసుకెళ్ళి ఏదన్నా గాయాలుంటే వెటర్నరీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించి తదుపరి అడవిలోకి అధికారుల సూచన మేరకు తెలియజేస్తాం.